దేవమ్మ అయితే ఒక వాళ్ళ పని మనిషికి మత్తు మందులు ఇచ్చి ఈ ట్యాబ్లెట్స్ ఎలాగైనా తను మింగేలా చేయాలి, తను తాగే నీళ్ళలో ఇది కలిపి ఇవ్వాలి అనేది అంటూ ఉంటుంది. బోనం ఎత్తుకునే లోపు తను కళ్ళు తిరిగి పడిపోవాలి అనేది చెప్తూ ఉంటుంది. ఇక అమ్మవారి దగ్గరికి అయితే ఇరు కుటుంబాలు ఇద్దరూ వస్తారు. అలా రాగానే సత్య వాళ్ళ అమ్మ అయితే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచారు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఇక్కడ ఒక పరీక్ష జరగబోతుంది, మీకు కూతురికి అగ్ని పరీక్ష జరుగుతుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మీరు మాట్లాడుతుంది అని అంటే, అవును మీ కూతురి మీద పడిన నిందని తొలగించాలంటే ఇప్పుడు బోనం సమర్పించాలి మీ కూతురు అమ్మవారికి. ఏదైనా తప్పు చేస్తే ఆ బోనం అమ్మవారి దగ్గర వరకు వెళ్ళదు, ఈలోపే ఏదో ఒకటి అయ్యి బోనం అమ్మవారికి చెందకుండా అయిపోతుంది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి అవును ఏంటి మీరు ఆడుతున్న మాటలు అని అంటే, అవును మీ కూతురు మీద పడ్డ నింద తొలగించాలంటే ఇదే పరిష్కారం, అలా అయితే మీ కూతురు కూడా ప్రశాంతంగా మా ఇంట్లో తిరుగాడుతుంది, లేదంటే సూటిపుటి మాటలతో ఇదవుతుంది అని అయితే చెప్తూ ఉంటుంది. మీ కూతురు ఇప్పుడు తన తప్పు లేదని నిరూపించుకోగలిగితేనే మా ఇంట్లో స్థానం అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి విశ్వనాథం అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్య సత్య వాళ్ళ అమ్మ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక క్రిష్ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. సత్య నిరూపి.
క్రిష్ కసి అలా చూస్తూ ఉండిపోతుంది సత్య.